భారతదేశ ప్రాచీన చరిత్రలో అఖండ మేధస్సు, రాజనీతి పటిమ, వ్యూహశక్తి కలిగిన వ్యక్తిగా ప్రసిద్ధి చెందిన పేరు చాణక్యుడు. కౌటిల్యుడు అని కూడా పిలువబడే ఈ మహానుభావుడు అర్థశాస్త్ర రచయితగా, మార్గదర్శకుడిగా మౌర్య సామ్రాజ్య స్థాపనకు ప్రేరణగా నిలిచాడు. ఆయన జీవితం, పాలన, వ్యక్తిగత నియమాలు మరియు విజయం సాధనకు మార్గదర్శకమయ్యే అమూల్యమైన పాఠాల సమాహారం. చాణక్యుడు తక్షశిలలో జన్మించి విద్యలో అద్భుత ప్రతిభ చూపి అనంతరం గొప్ప గురువుగా ఎదిగాడు. కాని ఆయన జీవితం విద్యాభ్యాసపు గడియలకే పరిమితం కాలేదు. ధననంద అనే గర్వితుడైన క్రూరమైన రాజుచేత న్యాయాన్ని త్రోసిపుచ్చడం చూసి తన వ్యూహం ద్వారా ఆ రాజ్యపాలనను మార్చాలని సంకల్పించాడు. ఒకటి. స్వార్థం లేని దృష్టికోణం. చాణక్యుని మొదటి పాఠం అతని నిస్వార్థ దృష్టిలో ఉంది. అతడు అధికారాన్ని ఆశించలేదు, పేరు కోసం పరిగెత్తలేదు. అతని లక్ష్యం భారతదేశాన్ని ఏకం చేసే, ధర్మబద్ధంగా పాలించే రాజును నియమించటం. ఆ దిశగా అతడు చంద్రగుప్త మౌర్యుని ఎంచుకున్నాడు. సాధారణ కులం నుండి వచ్చిన బాలుడు కాని నాయకత్వ ధర్మంతో నిండినవాడు. ఆధునిక పాఠం: నిజమైన నాయకులు తమ కోసం కాదు, సమాజం కోసం పని. ఆధునిక పాఠం: నిజమైన నాయకులు తమ కోసం కాదు, సమాజం కోసం పనిచేస్తారు. విజయాన్ని పొందాలంటే దీర్ఘకాల దృష్టి అవసరం. రెండు. ఓర్పు, పట్టుదల. ధననందుని చేత అవమానించబడిన తర్వాత చాణక్యుడు వెంటనే ప్రతీకారానికి పూనుకోలేదు. తగిన వ్యూహంతో సంవత్సరాలపాటు చంద్రగుప్తుని శిక్షించి అనుకూల సమయాన్ని ఎదురుచూశాడు. ఆయన ఓర్పు అలసత్వం కాదు, అది క్రియాశీల సిద్ధత. ఆధునిక పాఠం: విజయానికి ఓర్పు అవసరం. గమనించదగిన విజయాలు ఒక్కరాత్రిలో రాకవు. వ్యూహశక్తి. అర్థశాస్త్రంలో చాణక్యుడు పేర్కొన్న రహస్యాలన్నీ ఇప్పటికీ ప్రాధాన్యత కలిగినవే. అతడు దౌత్యశాస్త్రం, గూఢచారిత్వం, మానసిక వ్యూహాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాడు. ఆధునిక పాఠం: వ్యాపారంలో, ఉద్యోగంలో లేదా జీవితంలోని ముందుగానే ఆలోచించడం, వ్యూహాల్ని రూపొందించడం విజయానికి కీలకం. నాలుగు. క్రమశిక్షణ, నియంత్రణ. చాణక్యుడు అత్యంత సాదా జీవితం గడిపాడు. భోగభాగ్యాలకు దూరంగా ఉండి లక్ష్యంపై పూర్తిగా దృష్టి సారించాడు. ఆధునిక పాఠం: క్రమశిక్షణ లేకుండా విజయాన్ని ఊహించలేము. తాత్కాలిక లాలసల కంటే దీర్ఘకాల లక్ష్యాలు ముఖ్యం. ఫైవ్. పరిస్థితేర్పాటు బుద్ధి. పరిస్థితులు ఎలా ఉన్నా చాణక్యుడు వాటిని తన ప్రయోజనంగా మార్చేవాడు. సవాలు వచ్చినా అతడికి వ్యూహం సిద్ధంగా ఉండేది. ఆధునిక పాఠం: ఈ రోజుల్లో మారుతున్న ప్రపంచానికి తగ్గట్టుగా సర్దుబాటు అవడం, కొత్తగా నేర్చుకోవడం విజయానికి కీలకం. మైత్రి, భాగస్వామ్యాలు. చాణక్యుడు ఒంటరిగా అన్నీ సాధించలేడు. అందరి శక్తిని ఏకం చేశాడు. ఆధునిక పాఠం: మంచి సంబంధాలు, నెట్వర్కింగ్, సహకారం లేకుండా పెద్ద విజయాలు సాధ్యం కావు.
విద్యాశక్తి. చాణక్యుడు గొప్ప ఉపాధ్యాయుడు. ఆయనకు విద్య అంటే వ్యక్తిగత ఎదుగుదలకు మాత్రమే కాదు, సమాజ మార్పుకు సాధనంగా ఉండేది. ఆధునిక పాఠం: విజ్ఞానం సర్వోత్తమ సంపత్తి. నిరంతరం నేర్చుకోవడమే విజయానికి మార్గం. ముగింపు: చరిత్రను మలిచిన దృఢ సంకల్పం. చాణక్యుని జీవితం సౌకర్యాలకు దూరం, కానీ లక్ష్యాన్ని పటిష్టంగా పట్టుకున్న జీవితం. ఆయన బోధనలు కాలంతో మారని సత్యాలు. చదువుతున్న విద్యార్థి అయినా, కార్యనిర్వాహకుడైనా, వ్యాపారవేత్త అయినా చాణక్యుని మార్గదర్శనం ఉపయోగపడుతుంది. ఈ వేగవ.